బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక హౌస్ మేట్స్ అందరి కోసం నాగార్జున మాట్లాడుతూ శివాజీ దగ్గరికి అయితే వచ్చేశారు. శివాజీ, నీలో ఈక్వాలిటీ తగ్గిపోతుందా? హౌస్ మేట్స్ అందరితో బాగా ఉన్నట్లే ఉంటావు, కానీ ప్రశాంత్ దగ్గరికి వచ్చేసరికి తనని స్పెషల్గా చూస్తావు. ఏంటయ్యా ఆ పార్షియాలిటీ? అమర్ చూడు చిన్నపిల్లల్లా ఏడుస్తున్నాడు అంటూ నాగార్జున అయితే ఇండైరెక్ట్ కౌంటర్ వేసేశాడు. గ్రూపిజాలని ఇప్పటి వరకు సీరియల్ బ్యాచ్ కోసమే మాట్లాడారు, కానీ మీరు చేస్తుంది ఏంటి అనే విషయం నాగార్జున ఇండైరెక్ట్గా క్వశ్చన్ చేయగా ఎప్పుడోలానే శివాజీ అయితే ఈసారి కూడా నాగార్జున ముందు తప్పించుకున్నాడు, ఎంతో చక్కగా సాఫ్ట్గా మాట్లాడుతూ. ఇక బిగ్ బాస్లో ఇంకా చేసేదేమీ లేక నాగార్జున సైతం ఇక సైలెంట్ అయిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ అలానే ప్రశాంత్ దగ్గరికి వచ్చి, ప్రశాంత్ నువ్వు ఎంతో చక్కగా ఆట ఆడుతున్నావు, అమర్ ఏడుస్తుంటే చూసావా అలా దగ్గరికి వచ్చావు, ఎంత బాగుంది. శివాజీ అలా నిన్ను క్వశ్చన్ చేస్తున్నప్పుడు సైలెంట్గా ఉన్నావు చూసావా, నీ పద్ధతి ఇంకా బాగుంది, ఏమైనా రైతు బిడ్డ అనిపించుకున్నావయ్యా, ఎంత ఎదిగినా ఒదిగుండాలని నీలో చూసి నేర్చుకుంటారులే అంటూ నాగార్జున అయితే ఫుల్గా ప్రశంసలు కురిపించేశారు.